ప్రారంభంలో కంటే ఇప్పుడు ఇంకా చాలా బాగా చేస్తున్నావు నువ్వు అంటున్నాడు. ఏ సంఘంతో? తుయతైర సంఘంతో దేవుడు అంటున్నాడు, యేసుప్రభు అంటున్నాడు, ప్రారంభంలో నీ విశ్వాసం కంటే ఇప్పుడు నీ విశ్వాసం సూపర్, డబల్ ఉంది. నీ క్రియ ప్రారంభంలో కంటే ఇప్పుడు ఇంకా సూపర్, చాలా బాగుంది, అన్నీ బాగున్నాయి. అసలు నిన్ను చూస్తుంటే నాకు చాలా సోట ముచ్చటగా ఎత్తున్నావు నువ్వు, ముచ్చట వస్తుంది నీ చూస్తుంటే అన్నట్టు అని చెప్పి అయినా అన్నాడు. అయినను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉంది. తాను ప్రవక్తినని చెప్పుకొనుచున్న యెజెబెలును స్త్రీని నీ ఉండనిచ్చి ఉన్నావు. జారత్వం చేయుటకును విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినుటకును అది నా దాసులకు బోధించుచు వారిని మోసపరుచుచున్నది అన్నాడు. ఎవరంట? యెజెబెల్ అనే స్త్రీ. ఈ యెజెబెల్ అనే స్త్రీ ఎవరు అని అంటే బైబిల్ స్కాలర్స్ ఇలా చెప్తున్నారు, రెండు రకాలుగా చెప్తున్నారు. ఒకటి ఏంటంటే ఏలియా గారి కాలంలో యెజెబెల్ ఉంది కదా, అహాబు భార్య, ఆవిడ అని చెప్తున్నారు. అయితే ఈవిడేనా అని అనుకుంటే అక్కడ ఏమన్నాడు? అక్కడ 20 వచనంలో, అయినను నీ మీద ఒకటి తప్పు మోపవలసి ఉన్నది, ఏమనగా తాను ప్రవక్తినని చెప్పుకొనుచున్న యెజెబెలను స్త్రీ. ఆ యెజెబెల్ అనే స్త్రీ ఎవరంట? ఆవిడ ప్రవక్తి అంట. ప్రవక్తి అంటే ప్రవచనాలు చెప్పే. యెషయా గారు ఎవరు? ఒక ప్రవక్త. దేవుని స్వరం అలా వింటాడు, ప్రవచిస్తాడు. యిర్మీయా గారు ఎవరు? ఒక ప్రవక్త. బైబిల్లో ఎంతో మంది ప్రవక్తలు ఉన్నారు. ఇప్పుడు కూడా చాలా మంది నేను ఈ కాలం నాటి ప్రవక్తనే నేను అని ఇప్పుడు కూడా చాలా మంది మాట్లాడుతున్నారు. ఎవరు ప్రవక్తలో ఏంటో ఏం బోధలు చేస్తున్నారో అర్థం కాదు, కానీ ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. అయితే ఈవిడెవరంట? ప్రవక్తి అయిన యెజెబెల్ ఈవిడ. మరి అహాబు దగ్గర ఉన్న యెజెబెల్ ఎవరు? ఆవిడ రాణి అయిన యెజెబెల్, అవునా? ఆవిడ సీదోనీయురాలు. నిజానికి ఆవిడ తండ్రి ఎవరు అని అంటే చరిత్ర ఇది బైబిల్లో ఉండదు. ఇస్రాయేల్ చరిత్రలో ఆవిడ తండ్రి ఒక దుర్మార్గుడు, ఒక పూజారి, ఒక దేవత గుడికి, వాళ్ళ దేవత గుడికి పూజారి అతను. అయితే ఆ పూజారి ఆ సీదోనీయుల దేశానికి రాజుని చంపేసి ఇతను పరిపాలిస్తాడు. ఎవరు? యెజెబెలు తండ్రి. 30 ఏళ్ళు పరిపాలన చేస్తాడు. ఈ 30 ఏళ్లలో భయంకరమైన పరిపాలన, అది దారుణమైన పరిపాలన. మనుషులను చంపేయడం, విగ్రహాల పూజల పేర్లతో ఎలా పడితే అలాగా పరిపాలించడం అనేది వాడి యొక్క పరిపాలన. అయితే సేమ్ తండ్రి యొక్క లక్షణాన్ని యెజెబెల్కి వచ్చేసాయి. ఈవిడ ఆహాబుని ఎందుకు పెళ్లి చేసుకుంది అని అంటే కేవలము డబ్బు కోసం, కేవలం పదవి కోసం, అహంకారంతో ఆహాబును పడేసి ఆహాబుని ఈ యెజెబెలు తనకు ఒక బానిసగా చేసేసుకుంది. ఇంకా భార్య మాట అంటే వేదంలాగా చేసేసుకుని తను ఎలా పడితే అలాగ మలుచుకుంది. అలాంటి స్త్రీ ఏం చేసింది అని అంటే ఇశ్రాయేలు దేశమంతా విగ్రహారాధన చేయడానికి పూనుకుంది. ఇశ్రాయేల్ దేశమంతా భర్తను అడ్డు పెట్టుకుని విగ్రహాలతో నింపేసింది. భయంకరంగా ఆ విగ్రహాలకు పూజ చేసిన వాళ్ళనే ఉంచేది. ప్రవక్తలైనా సరే, ఇదిగో నా దేవుడికి, నేను నిలబెట్టిన దేవుడికి నువ్వు పూజారిగా, నువ్వు ప్రవక్తగా, నువ్వు యాజకుడిగా ఉంటావా అని అంటే ఉంటాను అంటేనే వాడిని బతకనిచ్చేది. లేదంటే చిచ్చి నేను యెహోవా తప్ప ఇంకా ఎవరికి నేను యాజకుడిగా ప్రవక్తగా పనిచేయను అని అంటే వాళ్ళని చంపేసింది. అలా ఇజ్రాయెల్ దేశంలో ఉన్న ప్రవక్తలందరినీ చంపేసింది. ఏలియా గారిని కూడా చంపేయడానికి ప్లాన్ చేసింది, కానీ తన వల్ల కాలేకపోయింది, తానే పోయింది. ఆ యెజెబెల్ ఎవరు? రాణి అయిన దేశానికి రాణి అయిన యెజెబెల్. కానీ ఇక్కడ యెజెబెల్ ఎవరు అంటున్నారు? ప్రవక్త అయిన యెజెబెల్. అంటే ఇప్పుడు మనకి ఏం అర్థం అవుతుంది? ఇప్పుడు ఈ యెజెబెలు ఆ యెజెబెల్ కాదు. మరి ఎవరబ్బా ఈ యెజెబెలు అని అంటే నిజంగా సాదృశ్యంగా కాదు, ఈ రూపకలంకారంగా కాదు, ఆ యెజెబెల్ని చూపించి రూపకలంకారంగా ఇక్కడ చెప్తున్నాడని కాదు. తుయతైర సంఘంలో యెజెబెల్ అనే ఒక ప్రవక్తి, అంటే నేను దేవుని ప్రవక్తురాలను, దేవుని ప్రవచనాలు చెప్తాననే ఒక ప్రవక్తి ఉంది. ఎందులో? తుయతైర సంఘంలో ఈ ప్రవక్తి ఉంది. ఈవిడ ఒక ఆ సంఘానికి, ఆ సంఘ పెద్దకు భార్య. ఏ సంఘ పెద్దకు భార్య? తుయతైర సంఘ పెద్దకు భార్య. ఈవిడ పేరు యెజెబెల్. నిజంగా ఉందని ఆవిడ ఈ యెజెబెలు ఏలియా గారి దగ్గర ఉన్న యెజెబెల్ కాదు. నిజంగా యేసు ప్రభువు మాట్లాడుతున్న ఆ టైంకి ఒరిజినల్ గా ప్రవక్త అయిన యెజెబెలు పేరు మీద తుయతైర సంఘంలో సంఘ పెద్ద భార్య ఉందని చాలా మంది బైబిల్ స్కాలర్స్ చెప్తున్న చరిత్రలో ఉంది. ఆవిడ ఏం చేస్తుందంట?
అక్కడ ఆ సంఘం దగ్గర, తుయతైర సంఘం ఉంది కదా, ఆ పక్కనే ఒక మందిరం ఉంది. ఆ కొంచెం దూరంలో ఒక దేవాలయం ఉంది. ఆ దేవాలయం దగ్గర ఆ చుట్టుపక్కల ఉన్న వ్యాపారస్తులు అందరూ కలిసి వాళ్ళు అప్పుడప్పుడు ఆ దేవుడికి, ఆ దేవాలయానికి కొన్ని బలులు ఇచ్చుకుని విందు కార్యక్రమం చేసుకుంటూ ఉంటారంట వాళ్ళు. అర్థమవుతుందా? వ్యాపారస్తులు ఇప్పుడు వినాయక చవితి వచ్చింది కదా, వినాయక చవితికి కొన్ని చోట్ల ఏం చేస్తారంటే వ్యాపారస్తులు అందరూ కలిపి అక్కడ ఒక దేవుణ్ణి నిలబెట్టుకున్నారు. అలాగే అక్కడ తుయతైరలో ఆ సంఘం దగ్గర ఉన్న కొంచెం దూరంలో ఒక దేవాలయం ఉంటే ఆ దేవాలయం దగ్గర చుట్టుపక్కల ఉన్న వ్యాపారస్తులు అందరూ పండగ చేసుకుని బలులు అర్పించుకుని భోజనాలు తయారు చేసుకుని విందు చేసుకుంటూ ఉంటారు. అలా విందు చేసుకుంటున్న కార్యక్రమంలోకి సంఘస్థులను కూడా పర్వాలేదే, వెళ్ళండి, తినండి, ఏం తప్పు లేదు అని బోధ చేస్తుందంట. అదేంటి అని అంటే, మనం ఈ ఆత్మను చూశారు, ఈ ఆత్మ దేవుని దగ్గరికి వెళ్తది, ఈ శరీరం వెళ్దో. బోధ ఎలాంటిది తెలుసా? ఈ శరీరం మట్టి మట్టిలో కలిసిపోతుంది, ఇది ఆత్మ వెళ్తుంది ఎక్కడికి? అది ఇప్పుడు నువ్వు శరీరానికి కడుతున్నావా, ఆత్మ కడుతున్నావా ఆహారం? శరీరానికి. నువ్వు జాగ్రత్త శరీరంతో చేస్తున్నావా, ఆత్మతో చేస్తున్నావా? శరీరంతో చేస్తున్నావు. నీ శరీరం ఎలాగూ మట్టిలో కలిసిపోతుంది కనుక దాంతో చేస్తే పాపం లేదు. కనుక నువ్వు విగ్రహార్పితం దగ్గర తినేయచ్చు, నువ్వు జాగ్రత్తమైన చేసేయచ్చు, నువ్వు ఎలాగైనా పర్లేదు, నీకు నచ్చినట్టుగా నువ్వు చేసేచ్చని తప్పుడు బోధ చేస్తుంది. ఇప్పుడు తుయతైరలో ఉన్న సంఘపు దూతకి అంటే పాస్టర్ గారికి యేసు ప్రభు లెటర్ రాస్తూ ఏమంటాడు తెలుసా? అటువంటి పనికి మాలిందని నువ్వు ఎందుకు ఉంచావు సంఘంలో? అది ఏం చేస్తుంది? అది సంఘాన్ని డిస్టర్బ్ చేస్తుంది, అది సంఘాన్ని పాడు చేస్తుంది, బలిచ్చిన వాడిని తినమని ప్రోత్సహిస్తుంది. అది మళ్ళీ ప్రవక్తి. అలాంటి దాన్ని ఎందుకు ఉంచావు నువ్వు? హలో, దాన్ని మారు మనసు పొందుకోవడానికి టైం ఇస్తున్నాను, మారు మనసు పొందుకుందా సరే, లేకపోతే దాన్ని తీసేస్తాను నేను. ఏమన్నాడు అక్కడ? 21వ వచనం, మారు మనసు పొందుటకు నేను దానికి సమయం ఇచ్చితిని గాని అది తన జారత్వం విడిచిపెట్టి మారు మనసు పొందనలదు. ఇదిగో నేను దాన్ని మంచము పట్టించి దానితో కూడా వ్యభిచరించు వారు దాని క్రియల విషయమై మారు మనసు పొందితేనే గాని వారిని బహుశ్రమల పాలు చేసేదను. మంచం పట్టించి అన్నాడేంటి? అది రూపకలంకారంగా కాదంటే రోగాలు రప్పించి దాన్ని మంచం ఎక్కించేస్తాను.
లాస్ట్కి నాశనం చేసేస్తాను, భయంకరమైన జబ్బులు రప్పించేస్తాను, జారత్వం చేస్తుంది, విగ్రహాలకు బలి ఇచ్చే వాటిని తినమని అంటుంది, భయంకరమైన బోధ చేస్తుంది. దీన్ని నేను సహింపజాలను, అర్జెంటుగా మారమని చెప్పు, మారకపోతే తాట తీస్తానని చెప్పి అంటున్నాడు. ఎంత సీరియస్గా ఉంది. అయితే మన వాళ్ళు కొంతమంది ఏమంటున్నారంటే, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 8వ అధ్యాయంలో చూపించి విగ్రహములు ఏమీ లేదు, విగ్రహార్పితంలో కూడా ఏమీ లేదు, తిన్నా పర్లేదు తినకపోయినా పర్లేదు అని చెప్పి అక్కడున్న సందర్భాన్ని చెప్తున్నారు. అయితే నేనేం చెప్తున్నానంటే, ఇప్పుడు ప్రారంభంలో మాట్లాడిన మాటకి వెయిట్ ఎక్కువ ఉంటుందా, ఫైనల్ గా మాట్లాడిన మాటకి వెయిట్ ఎక్కువ ఉంటుందా? ఫైనల్ జడ్జిమెంటే నిలబడుతుంది. ఇప్పుడు ఫైనల్ జడ్జిమెంట్ ఏంటి? తినొచ్చా తినకూడదనా? ప్రకటన గ్రంథ ప్రకారం యేసు ప్రభు వారి మాటల్లో యేసు ప్రభు వారు చనిపోయారు, తిరిగి లేచారు, శిష్యులందరూ చనిపోయారు. ఈయన పత్మాసు ద్వీపంలో ఉన్న యోహాను గారికి ప్రత్యక్షమై ఆయన దగ్గరకు వచ్చి ఆయనతో మాట్లాడి ఈ మాటలన్నీ చెప్పాడు కదా. దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది? విగ్రహాలకు అర్పించిన వాటిని తినకూడదు, ఎట్టి పరిస్థితుల్లో అస్సలు తినకూడదు.